హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎగ్ గ్రేవీ అండి, ఎగ్ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా తిన్నామంటే మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపించే అంత టేస్టీగా ఉంటుందండి. చపాతీకైనా రైస్కైనా దేనికైనా సూపర్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక 5 గుడ్లను ఇట్లా బాయిల్ చేసి పెట్టుకునేసినాను. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. నేను 5 గుడ్లతో చూపిస్తూ ఉన్నానండి. ఇట్లా బాగా ఉడకపెట్టుకునేసి పైన తొక్కంతా తీసుకునేసి ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి ఇట్లా ఘాట్లు పెట్టుకున్నామంటే గ్రేవీ అంతా ఉప్పు కారం అంతా గుడ్లకు పట్టి తినేప్పుడు చాలా బాగుంటుంది. మొత్తం ఇలా పట్టుకునేసి ఘాట్లు పెట్టుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేద్దాం. ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ మిరప్పొడి, కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ అండి. ఈ 3 వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా మిక్స్ చేసుకునేసి మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా గుడ్లని, అవి మొత్తం ఇందులో వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మనం ఇవి వేయించుకునే దానివల్ల తినేప్పుడు పైన కూడా క్రిస్పీగా చాలా బాగుంటుంది. గుడ్లు అనేది తిననోళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇట్లా చేసినామంటే. మొత్తం దీన్ని ఇట్లే మంట మీడియంలో పెట్టుకునేసి బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా వేగిపోయిన తర్వాత ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకునేసి ఈ పెనాన్ని బాగా కడుక్కోవాలి, లేదా ఒక టిష్యూ క్లాత్తో అయినా తుడుచుకునేస్తే సరిపోతుంది. ఇట్లా బాగా క్లీన్ చేసిన తర్వాత ఇందులో ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఈ ఉల్లిపాయలంతా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎగ్స్ వేయించిన దీంట్లో ఉల్లిపాయలు వేయించుకునేస్తే కొంచెం సేదు వస్తుంది కాబట్టి అవి తీసి కడిగేసుకునేసి మళ్ళీ ఇట్లా ఫ్రెష్గా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇట్లా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ఒక మీడియం సైజు టమోటా వేసుకోవాలి. ఉల్లిపాయ మనకి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చాలు. ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక టమోటా మీడియం సైజుదండి ఇట్లా కట్ చేసి వేసుకోవాలి సన్న ముక్కలుగా. ఇది కూడా కొంచెం బాగా మగ్గిందంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటా కూడా ఇట్లా వేసిన తర్వాత ఇది కొంచెం బాగా మగ్గనిద్దాం. ఇవంతా మనం మంట మీడియంలోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది కదా. ఇప్పుడు మొత్తం ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకునేద్దాం. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా చెక్క, ఒక 3-4 లవంగాలు, ఒక 3 యాలకులు, ఒక 7-8 జీడిపప్పు, కొద్దిగా కొత్తిమీర అండి మొత్తం వేసుకునేసి నీళ్లు కొద్దిగా వేసుకునేసి ఇది నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి నీళ్ళు ఎక్కువ పడవు, కొద్దిగా పడుతుంది మనకి ఇదంతా మెదిగేంత వరకు వేసుకునేసి ఇట్లా పేస్ట్ లాగా నేను చూపించే విధంగా ఇట్లా వస్తే సరిపోతుందండి. మనకి గ్రేవీకి కరెక్ట్గా ఉంది కదా. ఇదిలాగా నున్నగా దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి మనం ఉల్లిపాయ టమోటా వేయించుకున్నాం కదండి, అదే పెనంలో ఇంకొద్దిగా నూనె వేసుకునేద్దాం. ఎగ్ కర్రీకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి కాబట్టి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులండి ఒక చిటికెడు, అవి వేసుకునేసి ఒక బిర్యానీ ఆకు కూడా తుంచి వేసుకునేద్దాం. మెంతులు వేసుకునేస్తే కూర చాలా బాగుంటుంది. ఇవి మొత్తం కొంచెం బాగా వేగిన తర్వాత మనం రుబ్బుకున్నాం కదా మసాలా, అది కూడా వేసుకునేద్దాం. మొత్తం వేసుకునేసి మంట మీడియంలో పెట్టుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. ఇది మొత్తం ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇందులో ఒక 4-5 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాం. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఈ గ్రేవీకి పెరుగు వేసుకునేస్తే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం బాగా కలబెట్టుకున్న తర్వాత ఒక చిన్న అరకప్పు ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది, మరి కొంచెం పులిచింది కాకుండా. ఇట్లా మొత్తం బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పెరుగు వేసుకునేద్దాం. ఈ పెరుగు వేసుకునేటప్పుడు మంట అనేది మనము సిమ్లో మార్చుకోవాలి, లేదా స్టవ్ అన్న ఆఫ్ చేసి అయినా వేసుకోవాలి. లేకపోతే మనకి ఇది చిన్న చిన్న గడ్డలుగా ఉంటుంది. కాబట్టి మంట సిమ్లో పెట్టుకునేసి మొత్తం వేసుకున్నాం కదా. దీన్ని ఎక్కడ మనకి పలుకులు అని అనిపించకుండా ఇట్లా బాగా గరిటతో కలబెట్టుకుంటానే ఉంటే మనకి ఇది గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇట్లా చూపిస్తూ ఉన్నట్టుగా ఇట్లా మొత్తం బాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుండేది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు మసాలాలు వేసుకున్నారు కదా ఉల్లిపాయ టమోటా, అప్పుడే కూడా తెల్లబాయలు అల్లం వేసుకోవచ్చు. ఇది కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. ఇందులో మనము ఉప్పు కారం అనేది వాళ్ళ తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు ఎక్కువ తింటే ఇంకొద్దిగా వేసుకోండి, తక్కువ తింటే కొద్దిగా తగ్గించుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ సరిపడంత, ఒక చిటికెడు పసుపు మొత్తం వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. ఇట్లా మొత్తం కలబెట్టుకున్న తర్వాత నేను మిక్సీ జార్లో కొద్దిగా మసాలా ఉంటే ఆ నీళ్ళు వేసినానండి. అవి కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేసి ఈ మసాలా మనకు ఉడికేదానికి మూత పెట్టి ఒక 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ ఉడికించుకునేస్తే మనకి ఈ మసాలా అనేది పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, నూనె బాగా పైకి తేలుతూ ఉంది, మనకి గ్రేవీ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇట్లా కలబెట్టుకున్న తర్వాత మనము వేయించి పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకునేసి ఈ మసాలాలో ఒక నిమిషం పాటు ఇట్లా బాగా కలబెట్టుకోవాలండి. మనకి ఈ మసాలా అంతా దీనికి పడుతుంది కదా, ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకునేద్దాం. నేనైతే ఒక గ్లాస్ వేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. మొత్తం నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకునేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. మనకి ఉప్పు కారం ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఇట్లా బాగా కలబెట్టుకోవాలి, లేకపోతే మనకి ఇది అడుగంటేస్తుంది కదా. ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇంకొకసారి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకి ఇంకా కొంచెం గ్రేవీ ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకునేస్తే కరెక్ట్గా సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూస్తే మనకి గ్రేవీ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇట్లా ఆయిల్ అంతా బాగా పైకి తేలుతూ ఉంటే మనకి ఇది ఉడికిపోయినట్టు. దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేసి ఇందులో కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసుకునేద్దాం.
ఇది ఒక 2 నిమిషాలు ఇట్లే వదిలేసినామంటే చల్లారిపోయి ఇంకొంచెం చిక్కబడుతుందండి ఈ గ్రేవీ అనేది. మనం ఇంట్లోనే ఇంత టేస్టీగా చేసుకోవచ్చండి ఎగ్ కర్రీ అనేది. ఒక్కసారి ఇలా చేసి పెట్టినామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వేడివేడి అన్నం లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడైనా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.